హాయ్ అండి అందరికీ. నేనైతే నా డ్రెస్ని మా పాప సైజుకి ఎలా మార్చేసానో చూడండి, ఎంత బాగుందో. క్లాత్ని అయితే ఎందుకు వేస్ట్ చేయాలి, మంచిగా ఉన్న క్లాత్స్ని ఇట్లా మన సైజు కుట్టుకున్నవి మనకి సరిపోకపోవడమో లేకపోతే అవి చిన్నగా అయిపోవడం ఇలా అయినప్పుడు మంచిగా మీకు ఆడపిల్లలు ఉంటే ఇలా మీ పిల్లల సైజ్ అయితే స్టిచ్ చేసేయండి. అలా లేదు మాకు ఆడపిల్లలు లేరు అన్న వాళ్ళకి మన సైజుకి ఎలా మార్చుకోవచ్చో కూడా నేను ఇంకో వీడియోలో పెడతానన్నమాట, డిజైనర్గా మార్చొచ్చు. ఇప్పుడైతే డ్రెస్ తీసుకొని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డింగ్ మీ వైపుకు ఉండేలా చూసుకోండి. చూసుకున్న తర్వాత పాపకైతే మెజర్మెంట్ తీసేసుకున్నానండి. అది నెక్స్ట్ వీడియో కావాలంటే చెప్పండి, ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో అలా చెప్తాను. ముందుగా అయితే నేను షోల్డర్ 5 పెట్టుకున్నాను. ఇక్కడ చంక రౌండ్ కూడా అంటే చంక డౌన్ కూడా 5 పెట్టేసుకున్నాను. మిడిల్లో వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకున్నానండి, ఎందుకంటే ఇది బోట్ నెక్ కుడుతున్నాను అనమాట. మిడిల్లో 1 ఇంచ్ పెట్టేసుకుని ఆ తర్వాత షోల్డర్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి. తర్వాత మిగిలిన 3 ఇంచెస్ నెక్ కోసం డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ కాబట్టి మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో కింద చంక డౌన్ కూడా మనము 5 తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఇది ఎంత ఉందో సేమ్ తీసేసుకొని కింద వచ్చేసి కొంచెము తీసేస్తున్నాను అంతే. అంటే మీకు ఎంత లెంత్ కావాలో డ్రెస్లో తీసుకోండి, మిగిలిన పార్ట్ కట్ చేసేసుకోండి. నేనైతే పాపకి ఎంత కావాలో లెగ్గింగ్ పైకి అంతే తీసుకుంటున్నాను. తర్వాత షోల్డర్ అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత అయితే వస్తుందో దానికన్నా ఒక 4 ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకోండి. 4 మడతల మీద 1 మడత మీద 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలంటే పాపది 22 వచ్చిందండి. 22 వచ్చింది కదా, నేను 26 పెట్టాను. 26 పెట్టి పక్కన వచ్చేసి ఒక 1 ఇంచ్ దాకా ఖర్చు పెట్టుకున్నాను. ఇంకెక్కువ ఎందుకులే డ్రెస్కి అనేసి, ఎంత కావాలంటే అంత ఖర్చు అనేది పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మనకి కట్స్ దగ్గర లూజ్ కూడా పాప దగ్గర కొలిచేసుకోవాలి. కొలుచుకొని ఎంత వచ్చిందో 4 మడతల మీద పెట్టుకొని 2 ఇంచెస్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. చెస్ట్ దగ్గర మాత్రం 4 ఇంచులు ఎక్కువ యాడ్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకొని తర్వాత నెక్కి 2 ఇంచెస్ డౌన్ తీసుకున్నానండి. 2 ఇంచెస్ తీసుకొని దానికి కూడా రౌండ్ షేప్ తీసేసుకున్నాను కదా, బోట్ షేప్ వచ్చేలా కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత లోపల లైనింగ్ పార్ట్ అనేది అప్పుడు నేను ఏం చేశాను అంటే బ్లాకే కాకపోతే నేను హ్యాష్ కలర్ మన షాప్లోనే ఉంది కదా అని వేసేసాను, అందుకే మీకు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. తర్వాత లైనింగ్ని వచ్చేసి ఎగస్ట్రా తీసేస్తున్నాను ఒక 2 ఇంచెస్ వరకు. ఎందుకంటే లైనింగ్ ఎప్పుడైనా కూడా మనం టాప్కి పైకి 2 ఇంచెస్ పైకి ఉంటేనే టాప్ లుక్ అనేది బాగుంటుంది, కింద దాకా వేస్తే లుక్ అనేది బాగోదండి. ఇప్పుడు మా పాప సైజ్కి నేను 5 ఇంచెస్ షోల్డర్ మొత్తం చంక డౌన్ 5 ఇంచెస్ తీసుకున్నాను. బోట్ నెక్ అనమాట. నార్మల్గా కట్ చేసుకోవాలన్నా ఇంతేనండి, ఫ్రాక్స్కైనా కూడా ఇంతే కట్ చేస్తాను నేను. ఇప్పుడు హ్యాండ్స్ చూస్తున్నారా, నా హ్యాండ్స్ ఏవైతే ఉన్నావో ఆ హ్యాండ్స్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత దానికి హ్యాండ్ దగ్గర కొంచెం డిజైన్ ఇలా ఇచ్చాను కదా ఫోల్డింగ్ టైప్లో, అది అలాగే ఉంచేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. అంటే హ్యాండ్ మీరు హాఫ్ హ్యాండ్స్ పెట్టాలంటే హాఫ్ హ్యాండ్స్ కూడా దీంట్లోనే పెట్టేసుకోవచ్చు.
చూడండి, లెంత్ 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ ఇలా వేసేసుకోవాలి. ఫోల్డింగ్స్లోనే ఉంది, ఏమి ఇప్పని అవసరం లేదు. డౌన్ వచ్చేసి 2.5 తీసుకొని తర్వాత ఇలా షేప్ అయితే తీసేసుకుంటున్నాను. అక్కడ మొత్తం నాకు 7 వచ్చింది ఖర్చుతో కలిపి. అక్కడ 7 డ్రా చేసేసుకొని ఇక్కడ లూజ్ కూడా ఎంత వచ్చిందో అంతా పెట్టేసుకున్నానండి. ఇంతేనండి, షేప్ డ్రా చేసేసాను. హ్యాండ్కి మనం ఫోల్డింగ్ చేసి కుట్టేది గట్రా ఏం లేదు, ఆల్రెడీ హ్యాండ్కి ఎలా ఉందో ఆ డిజైన్ అలాగే ఉంచేసాను కదా. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చండి. పిల్లలకి చక్కగా టాప్స్ అయితే మా పాప వేసుకుంది చూసారు కదా ఎంత బాగుందో టాప్ అనేది. తను పింక్ లెగ్గింగ్ తెస్తే ఇంకా బాగుండు, అందులో ఉన్న పింక్ డార్క్ది బ్లాక్ వేసింది అనమాట. ఏదైనా వేసుకోవచ్చు, ఇంట్లోకే కదా నార్మల్ టాప్. ఇప్పుడు కుట్టడానికి అయితే చూడండి, ఇది వచ్చేసి ఒకవేళ మీరు పైపింగ్ వేసేయాలి అనుకుంటే ఆ లైనింగ్ అది అలా ఉంది కదా, ఉంచేసైనా వేసేయచ్చు. నేను నార్మల్గా అవతల సైడ్కి అయితే తిప్పేస్తున్నాను. మెయిన్ అంటే ఇప్పుడు లైనింగ్ లోపల ఆల్రెడీ అతకపోయి ఉంది, దాన్ని తీసి ఇవతల వైపు వేసి అవతల సైడ్కి టర్న్ చేసేస్తున్నానండి. ఏం లేదు, నార్మల్గానే కుట్టేస్తున్నాను అనమాట. ఇగో చూస్తున్నారు కదా, కాటన్ టాప్స్కి అయితే మాత్రం ఎప్పుడు కూడా పలక మెడలు అవి పెట్టుకోవద్దండి, చిరిగిపోతాయి అనమాట తొందరగా. ఇప్పుడు ఇలాగా పై కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకొని తర్వాత కట్స్ ఇచ్చేసి లోపలి వైపు తిప్పి ఇలా కుట్టేయడం. ఎప్పుడైనా పిల్లలకి అయినా ఎవరికైనా సరే అండి, మెజర్మెంట్స్ తీసుకున్న డ్రెస్సెస్ కటింగ్ నార్మల్ కటింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మనం ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కట్ చేస్తే టైట్ వచ్చేస్తుంది అనమాట. నేను బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి కావాలంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను వివరంగా. ఇప్పుడు కుట్టేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ని ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. లోపల సైడ్కి ఒక ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. నెక్ తిప్పేసిన తర్వాత ఇప్పుడు లైనింగు టాపు కలిపి స్టిచ్ వేసేస్తున్నాను మొత్తం. ఇలా లైనింగు టాపు కలిపి స్టిచ్ వేసేస్తే ఒక పార్ట్ అయితే అయిపోతుంది. రెండోది కూడా సేమ్ ఇంతే రెడీ చేసేసుకోవాలి. వెనక సైడ్ ఏంటంటే చిన్నగా హోల్ పెడుతున్నాను బటన్ పెట్టుకోవడానికి పెట్టి. ఎందుకు పెడుతున్నాను అంటే మెడ అన్నది పట్టదు కదండి, పైన పెట్టినా కదా నెక్స్, బోట్ నెక్ కాబట్టి జిప్ అన్నా పెట్టుకోవచ్చు డ్రెస్కి, లేదు అంటే ఇట్లా చిన్నగా హోల్ పెట్టేసామనుకోండి, ఇక నెక్ అనేది ఈజీగా అవతల సైడ్కి పిల్లలకి వేసుకున్నప్పుడు మెడ పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా తీసి అవతల సైడ్కి తీసుకొని కుట్టి తిప్పేసాను అనమాట. మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుందని చెప్తున్నాను. కుట్టి తిప్పేసి సేమ్ దాని లైనింగ్ ఎలా ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నానో దీన్ని కూడా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసి షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. షోల్డర్స్ జాయిన్ చేయడం అయిపోయింది అనుకోండి, ఇంకా హ్యాండ్స్ వేసేయడమే. చాలా సింపుల్గా అయిపోతుంది డ్రెస్సు. ఇగో డ్రెస్ హ్యాండ్స్కి మనం చేసేది ఏం లేదు, కటింగ్ అయిపోయింది కదా, ఫోల్డింగ్ గట్రా చేసేది కూడా లేదు కాబట్టి డైరెక్ట్ అటాచ్ చేసేస్తున్నాను. వన్ సైడ్ నుంచి అటాచ్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ మళ్ళీ అక్కడి నుంచే కుట్టుకుంటూ రావాలి. ఎప్పుడైనా హ్యాండ్ అనేది రౌండ్గా కుట్టొద్దండి, కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత ఇంకొక కుట్టు డబల్ కుట్టు కూడా వేసేసి అటు సైడ్ హ్యాండ్ని కూడా జాయిన్ చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్. ఇది అయిపోయిన తర్వాత వెనక సైడ్ తిప్పుకొని ఇందాక నేను ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నానో ఆ మార్కింగ్ డాట్స్ ఉన్నాయి కదా, వాటి మీద నుంచి వేసేస్తున్నాను కుట్టు. ఎక్కడికైతే కట్స్ వేయాలనుకుంటామో అక్కడ టక్స్ ఇచ్చుకుంటాం కదా, అక్కడ రఫ్ లాగాలి. రఫ్ లాగి మళ్ళీ ఇటు సైడ్ సైడ్ కూడా ఇంకొక కుట్టు వేసేసుకుంటున్నాను. అటు ఇటు కూడా వేసిన తర్వాత కట్స్ అనేది వేసేసుకోవాలి. రఫ్ అనేది ఖచ్చితంగా అక్కడ లాగాలండి. రఫ్ లాగి ఆ తర్వాత మనం కట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కట్స్ అయితే తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ ముందు కొంచెం ఫోల్డింగ్ చేసుకొని అక్కడ పైన ఫోల్డింగ్ దగ్గర పట్టి ఇలా పట్టుకోండి. కట్స్ అనేది ఇంకా మీకు అర్థం కాలేదంటే చెప్పండి, సింపుల్గా ఎలా వేయాలో ఒక షార్ట్ వీడియో తీయమంటే తీసి చూపిస్తా. ఇగో ఇలా అయితే ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా క్రాస్ అనేది కూడా మీకు ఏమీ రాదండి, క్రాస్ అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఇటు సైడ్ కూడా ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసి తర్వాత సైడ్ నుంచి ఇంకొక డబల్ కుట్టు అనేది కూడా వేసేసుకోవాలి. వేసి ఐరన్ చేసేసాను. ఎలా ఉందో మీరే చూడండి ఫైనల్ లుక్. నా టాప్ని మా పాప టాప్గా మార్చాను. ఐడియా నచ్చితే లైక్ చేయండి.